Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు మన కంటెంట్ వచ్చి నేల నాటిండే చెట్లకి అలాగే పేపర్ వేసి పేపర్ లాగి నాటిండే చెట్లకి తేడా చూద్దాము. తేడా ఎందుకు వచ్చిందంటే మనముకి ఈ చెట్లకి రేట్ లేదనేసి నేల చెట్లను వదిలేశారు. దాని గురించి టాపిక్ మాట్లాడుకున్నాం ఈరోజు మనము. మనం ఈ చెట్ల విషయానికి వస్తే ఇది సాహో సీడ్. ఇది దీనికి 85 రోజులు, ఈ రోజుకి వచ్చి 85 రోజులు అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి 25వ తేదీ 3వ నెల 2025 ఈరోజు డేటు. ఈ చెట్లు చూడండి, శాంపుల్ పడ్డాయి. ఈరోజు శాంపుల్ కోసి పంపించాం మార్కెట్కి, మన పుంగనూరు మార్కెట్కి. మన పుంగనూరు మార్కెట్లో ఏ రేటు పోతుందో తెలియదు. ఈరోజు 50 బాక్సులు అంటే కోసి పంపించాము. వీటికి మనము రేట్ వస్తుందనేసి బాగా సాక్రీ చేయడం అయితే జరిగిందండి. మనం ప్రతి ఒక్కటి మనకి టయానికి మందులు వదులుకోవడము, మందులు కొట్టడము, అన్నీ ప్రతి ఒక్కటి టయానికి చేసాము మనము. కాయ పూత కప్ప అన్నీ బాగానే ఉంది. కాయ కూడా బాగా కాసింది, పూత బాగుంది. ఇప్పుడు పెట్టుబడి విషయానికి వస్తే పెట్టుబడి వచ్చి 2.5 లక్షలు వచ్చిందండి. మనము కట్లు కొనలేదు, కట్లు తప్పించి మిగతా ప్రతి ఒక్కటి మనము కొన్ని కొన్నాము. కట్లు మాత్రం ముందు పాత కట్లే ఉంటే అవే నాటాము. కట్లు కాకుండా వచ్చి 2.5 లక్షలు వచ్చింది మనకి దీనికి పెట్టుబడి. 2.5 లక్షలు ఎట్లా వచ్చిందంటే ఈ మలకు వచ్చి 15,000 మలకి. ఇది 15,000 మలకి మనము టయానికి మందులు కొట్టుకోవడం, టయానికి మందులు వదలడం వల్ల బ్రహ్మాండంగా వచ్చింది. మనకి కట్లు కూడా తట్టుకుంటాయో తట్టుకోవో అని అనిపిస్తూ ఉంది. బాగా మనము బాగా మందులు గిద్దులు టయానికి స్ప్రే చేయడం వల్ల పంట మాత్రం కూడా ఎక్సలెంట్గా బాగా బ్రహ్మాండంగా వచ్చింది మనకి. ఏదైనా పంట చేసినా టయానికి మనం మందులు కొట్టి టయానికి మనం మందు వదలడం వల్ల పంట బాగా వస్తుందండి. మనము నాటేసి మనము వారానికి 2 సార్లు కాకపోయినా ఒకసారైనా వదులుతూ ఉంటే నీకు పంట బాగా వస్తుంది. లేదు 15 దినాలకి 20 దినాలకి వస్తే పంట అంత ఇదిగా రాదండి. మనకి పెట్టుబడి అనేది కూడా చాలా ఎక్కువ వస్తుంది. మనకి రేట్లు లేవు కనుక ఈసారి పెట్టుబడి వస్తుందో రాదో కూడా తెలియదు, భయం అవుతూ ఉంది. ఈ 2.5 లక్షలు వచ్చి మనము అప్పు చేసి పెట్టాము. ఆపై ఎంత దేవుంది. మనకి రేట్లు పెరుగుతాయో పెరగవో కూడా భయం అవుతుంది. అందరూ వచ్చి పండగ రేట్లు పెరుగుతాయి అంటున్నారు. మనకి పండగ రేట్లు అయితే ఎలా పెరుగుతాయో మనకి తెలియదు. మెయిన్ మన పుంగనూరు మార్కెట్కి వచ్చి వ్యాపారస్తులు రావడం లేదండి. వ్యాపారస్తులు వచ్చిన తర్వాతే మనకి ఏదైనా రేట్లు పెరుగుతాయి కానీ వ్యాపారస్తులు రాకంటే రేట్లు పెరగవండి. మన పుంగనూరు మార్కెట్కి అయితే వ్యాపారస్తులు రావడం లేదు, అందుకే రేట్లు అయితే పెరగడం లేదండి. ఈ నెల పానిచ్చి అయితే వ్యాపారస్తులు వస్తారు అంటున్నారు. 4వ నెల 10వ తేదీ పైన ఇంకా వ్యాపారస్తులు వస్తారు అంటున్నారు. ఇప్పుడే మన పుంగనూరు మార్కెట్ కూడా కాయ పెరుగుతూ ఉంది. ఈరోజు మన పుంగనూరు మార్కెట్కి వచ్చి దాదాపు ఒక 5,000 ఇంకా 6,000 బాక్సులు అనేవి అయితే వచ్చినాయి మన పుంగనూరు మార్కెట్కి. ఎందుకంటే ఈరోజు మన పుంగనూరు మార్కెట్ కాయ వేసాం కాబట్టి మనము ఫోన్ చేసి కనుక్కున్నాం కాబట్టి మనకి తెలుస్తూ ఉంది. కొంతమంది నువ్వు పోకనే నీకు ఎట్లా తెలుసు అని అడుగుతారు. కానీ మనము కాయ ఈరోజు శాంపుల్ కోసాము. శాంపుల్ కోసి పుంగనూరు మార్కెట్ పంపించాము.
అది రేట్ కూడా మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఆ రేట్ చెప్పే ముందు ఇప్పుడు మనము నేల చెట్లు అనేటివి చూద్దాము. ఇదిగో చూస్తున్నారు కదా నేల చెట్లు. మనము అప్పుడు ఇంతకు ముందు చెప్పుకున్నామే సాహో సీడు. అది నాటిన 1.5 నెలకి ఇది నాటినాను. ఇది నాటిన తర్వాత ఎందుకు నాటానంటే నేను అది నాటక ముందు రేట్స్ ఒక 150, 160 పోతున్నాయి. ఒకవేళ అందులో నీకు రేట్స్ రాకపోయినా ఇందులో అన్నా మనకి రేట్స్ తగులుతాయేమో, పెట్టిన పెట్టుబడి అన్నా రాబట్టుకుందామనేసి నాటినాను. దానికి దాదాపు 2.5 లక్షలు పెట్టుబడి అయ్యాలకి భయం వేసింది. అందుకు దీనికి పెట్టుబడి పెట్టకుండా వదిలేశాను. ఇప్పుడు మనం ఏం చేయాలన్నా చేతిలో రూపాయి లేదండి. ఒకవేళ దీన్ని ఇంకా మనం ఇంప్రూవ్మెంట్ చేయాలన్నా కూడా ఇవి ఇంకా రావు అనిపిస్తుంది. ఎందుకంటే నీకు కాయలు కాసేసినాయి. ఒకవేళ చేద్దామని అనుకున్నా కూడా నీకు ఇప్పుడు దాంట్లో వచ్చిందే దీనికి పెట్టాలి. అందుకని ఎందుకు నేను వదిలేసాను, కాయని కాటి కాయని అనేసి వదిలేశాను. మనకి కాయ కూడా బాగానే కాసింది, చెట్లు కూడా బాగానే పగిలాయి. అందరూ వచ్చి పోయి చూసే వాళ్ళంతా కట్లు నాటి పుర్రన్న పుర్రన్న కట్టించుంటున్నారు. నాకైతే ఎందుకో భయంగా ఉంది, మనం కట్టించేదా వద్దా అనేసి ఉన్నాను. కట్టించినా కూడా మనకి పెట్టుబడి అనేది వస్తే కట్టించవచ్చు, ఏదన్నా చేయొచ్చండి. మనకి ఇప్పుడు దీంట్లో పెట్టుబడి వచ్చినా ఇంకో దాంట్లో పెడదాము అనే ఇది వచ్చి పెట్టుబడి అన్నా రావాలా. మీరే ఇదైతే చేసి వేస్ట్ అయిపోయింది. ఊరికే నార తెచ్చి డ్రిప్ పైపులు లాగి వదిలి నాటేసాము అంతే దీనికి మనము. మీరైతే ఇలా చేయకండి. మీరు నాటిన 2000 కానీ, 3000 కానీ, 5000 కానీ నాటిన దానికి మనము అరువుగా పెట్టుబడి పెట్టుకొని చేసుకుంటే చాలు. మనకి ఊరికే మనం నాటేసి దానికి రేట్స్ పెట్టలేక, పెట్టుబడి పెట్టలేక ఇబ్బంది పడేదైతే అవసరం లేదు. మనం ఏం చేయాలన్నా డబ్బులు అనేది ఉండాలి. డబ్బులు అనేది ఉంటే మనం ఏదైనా చేయొచ్చు. మనం అప్పు చేసి పెట్టేసి ఇబ్బంది పడే దానిపైన మనకి ఉన్నంత తగునంత చేసుకొని ఉన్నంత దాంట్లో పెట్టుకునేదైతే మేలు. నాకైతే అదే అనిపిస్తుంది. నేనైతే ఇది ఎందుకు నాటాను అని అనేది అనిపిస్తూ ఉంది. చూద్దాము, మనం ఇప్పుడు నాటిన సాహో సీడ్లో మనకి ఏమైనా రేట్స్ వస్తే దీనికి ఏదన్నా దీన్ని ఏదన్నా చేయగలుగుతా, లేదు అంటే దీన్ని అలాగే వదిలేసి దున్నేస్తానండి. దీనికి మనకు వచ్చిన నార ఖర్చు, డ్రిప్ పైపులు, వైర్ ఖర్చు అయింది. ఈరోజు నేను పంపించిన టమోటా అయితే మావి 50 బాక్సులు పంపించాను కదా, అవి అయితే ఈరోజు కాయలు బాగున్నాయి, 110 వేసినారు. మిగతా క్వాలిటీ అన్క్వాలిటీ తక్కువైనా కూడా 50 నుంచి 60 వరకు పోతున్నాయి. ఈరోజు డేట్ వచ్చేసి 25వ తేదీ 3వ నెల 2025. మన ఛానల్ అందరూ చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేయలేదు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.